K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
పెద్దలు వేదిక మీద ఉన్న అన్న రామస్వామి గారికి, మన ఎస్ ఫౌండేషన్ ఆ, నా అన్న
Chairman.
Chairman గారికి, ఆ, మోసిన్ అన్న గారికి, ఆ, రా- రాధా అరుణక్క గారికి, మన స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కి, ముఖ్యంగా పిల్లలకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు చక్కటి కార్యక్రమం. ఈరోజు ఆఖరి రోజు నన్ను ఇక్కడ ఆ, అన్న చైర్మన్ గారు పిలవడం కూడా జరిగింది. చాలా సంతోషం. నేనేం చెప్పేది లేదు, ఆల్రెడీ అన్నగారు చెప్పేశారు, ఈ అన్నగారు ఆ అన్నగారు చెప్పేశారు. మీరందరూ కూడా మంచి కార్యక్రమానికి నాంది పలకడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా హెల్త్ విషయంలో కాపాడుకోవాలి, మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇన్వాల్వ్ కావాలి. అంటే పేరెంట్స్ మర్చిపోయినా పిల్లలు చెప్పాలి, పిల్లలు మర్చిపోయినా పేరెంట్స్ చెప్పాలి. ఒకరికొకరు మీరు అండర్స్టాండ్ చేసుకొని మన హెల్త్ విషయం, మన ఆరోగ్య విషయం మనం కాపాడుకోవాలి మన పట్ల. ఆ, ఎందుకంటే ఈ యాక్సిడెంట్స్ అనేవి చాలా జరుగుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నట్టు ఏదో ఏ ర- ఏ రకంగా జరుగుతుందన్నది మన చేతిలో లేదు. కాబట్టి మన సేఫ్టీ కోసం మనకు ప్రొవైడ్ చేయడానికి కూడా అన్నగారు ముంగటికి వచ్చి ప్రభుత్వ స్కూల్స్కి ఆ, అన్నగారు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఆ, అంతకంటే కూడా ఈ కార్యక్రమము ముంగటికి తీసుకెళ్ళడం కూడా చాలా గొప్ప విషయము. ఆ, ఈ స్పందన అందరూ కూడా మీరు మీకు తెలిసిన వాళ్ళకు కూడా పేరెంట్స్ కూడా ఆ, తెలియజేయండి హెల్త్ ఆరోగ్యం విషయంలో కా- జాగ్రత్త పడాలని. ఆ, మాకు మా దృష్టి కూడా తీసుకొస్తే మేము కూడా ఏదైనా సాయం చేయగలుగుతాము. ఆ, కాబట్టి హెల్త్ అనేది చాలా అందరికి కూడా ముఖ్యము. ఆ, ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. పేరెంట్స్గా మీరు కూడా పిల్లల్ని గమనించండి సార్. ఎందుకంటే పిల్లలు వెళ్ళే దారి మంచి దారిలో వాళ్ళు వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి సేఫ్టీగా మన అన్ని విధాలు వాళ్ళని చూసుకోవాలి మీ పేరెంట్స్గా. పేరెంట్స్ను కూడా మీరు వాళ్ళ మాటలు జవదాటకుండా వాళ్ళ మాటలు సరిగా విని స్కూల్లో చెప్పే టీచర్స్ సార్లు వాళ్ళ మాటలు కూడా వింటే మీ భవిష్యత్ బాగుంటుంది అన్నది ఉద్దేశంతో మేము చెప్తున్నామమ్మా. తప్పు పట్టుకోకండి. ఫ్యూచర్ జనరేషన్ మీరే కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉంటే అందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా మన హెల్మెట్స్ అనేది ప్రతి ఒక్కరూ ఆ, ధరించి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.